అప్పు తన ప్రేమను కూడా చంపుకొని ఇంట్లో వాళ్ళ కోసం తన ప్రేమని త్యాగం చేసి మరీ పెళ్ళికి సిద్ధపడితే ఆ పెళ్ళి జరగనివ్వకుండా ఈ అనామిక సడన్గా ఎంట్రీ ఇచ్చి అప్పుని కిడ్నాప్ చేయిస్తుంది. రుద్రాణితో కలిసి అప్పు కళ్యాణ్ లేచిపోయారు అంటూ వాళ్ళిద్దరి మీద ఉన్న నింద నిజమే అంటూ పుకార్లు పుట్టించేస్తుంది. ఇక ఏముంది, రుద్రానికి దొరికిందే ఛాన్స్గా ఇక కావ్య కుటుంబం మీద దుమ్మెత్తి పోస్తూ ఉంటుంది. ఇద్దరు కూతుర్లను తెలివిగా పంపించేశావు, మూడో కూతుర్ని ఇంకా తెలివిగా పంపిస్తున్నావు. ఈ పెళ్లి నాటకమంతా ఆడిచ్చి కావాలనే అప్పుని కళ్యాణ్తో పంపించేసి ఇదంతా చేసావు కదా, మీ కుటుంబమే అంతా అంటూ మాట్లాడుతూ ఉంటే కనకంకి బాధ అంతా ఇంత కాదు, బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సడన్గా ఒక గొంతు అయితే వినపడుతుంది, కళ్యాణ్. కళ్యాణ్ చూడగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అదేంటి అప్పు కళ్యాణ్ ఇద్దరు వెళ్ళిపోయారని కదా రుద్రాణి చెప్పింది, మరి కళ్యాణ్ ఒక్కడే వచ్చాడు ఏంటి అన్నట్టు ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోయి మరీ కళ్యాణ్ని చూస్తారు. మరి కళ్యాణ్ ఒక్కడే వచ్చాడు కదా, మరి అనే అనామిక గురించి కళ్యాణ్కి తెలుస్తుందా, అప్పుని విడిపించుకొని రాగలరా రాజ్ కళ్యాణ్ అనేది ఇక కమింగ్ ఎపిసోడ్స్లో చూడాలి. ఇక అనామిక పని అయితే ఇంతటితో ఎండ్ అయిపోయిందనే చెప్పొచ్చు. అప్పటి వరకు మాట్లాడిన ధాన్యలక్ష్మి రుద్రాణి ఇద్దరూ ఇక కళ్యాణ్ని చూసి నోరెళ్ళబెట్టే షాక్లో ఉండిపోతారు. ఇదేంటి ఇలా జరిగింది, ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది అన్నట్టు అనుకుంటూ ఉంటారు.